ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు రెండో తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యా రాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీన రాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. నవంబరు పదిహేనో తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి రెండు, సింహరాశి నాలుగు, మకర రాశి పదకొండు, మిథున రాశి ఆరు చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు పదహారవ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యా రాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మ రాశి నుంచి లెక్కించినట్లయితే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు. మీనరాశి నవంబర్ మాసంలో మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగగలుగుతారు. సంఘంలో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు, మంచి గుర్తింపు పొందగలుగుతారు. సంఘంలో మీ సహాయ సహకారాలతోటి అందరూ బతకడం జరుగుతుంది. అందరు సలహాలు తీసుకుని మేము మీ సలహాల వల్ల ఎదగగలుగుతారు. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. ప్రథమార్థంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ సమసిపోతాయి, మళ్ళీ ఆరోగ్యవంతులు అవుతారు. దీర్ఘకాలిక రోగాలతో ఉన్న వాళ్ళందరూ బయటపడగలుగుతారు, ఆరోగ్యవంతులు అవుతారు. శత్రువులందరూ మిత్రులు అవుతారు, మీ మిమ్మల్ని అనుకరిస్తారు అందరూ. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ఏది అడిగితే వాళ్ళకి ఆ సహాయం చేసినటువంటి శక్తి మీకు ఇస్తాడు భగవంతుడు. చికాకులన్నీ తొలగిపోతాయి, ఎప్పటి నుంచి ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి, అప్పులన్నీ తీర్చేస్తారు. మీరు అనుకున్నది అనుకున్నట్టుంటాయి. మీకు రావాల్సినటువంటి తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ వస్తాయి, అత్తమామల ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. పురుషులకు స్త్రీలకు తగినటువంటి సంబంధాలు సెటిల్ అవుతాయి. అట్లాగనే దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. పనులు కొంచెం ఇబ్బంది పెట్టినా కానీ కొంచెం లేట్ అయినా కానీ విజయాన్ని పొందగలుగుతారు. అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు మళ్ళీ కలుసుకుంటారు, ఒక్క విధంగా అర్థం చేసుకుని నడుచుకుంటారు. విద్యార్థులకు అన్ని రంగాల్లో, విద్యారంగంలో మంచి విజయాన్ని పొందగలుగుతారు. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి ఉంటుంది. ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి సంతానం లేని వారికి కూడా భగవంతుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. దానివల్ల ఆ గుడిని దర్శనం చేసుకోవడం వల్ల మీకు సంతాన వేణు. తులారాశి నవంబర్ మాసంలో తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కానీ కొంచెం అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. వ్యాపారస్తులు ఖర్చులు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి, రాబడి కొంత తక్కువగా ఉంటుంది కొన్ని సమయాలలో. అలా అని మీరు నిరుత్సాహపడవద్దు. మీ తెలివితేటలతోటి రాబడి కోసం ప్రయత్నం చేయండి, తప్పకుండా మళ్ళీ లాభం పొందగలుగుతారు. పనులు నిదానంగా ముందుకు సాగుతాయి, కానీ విజయాన్ని సాధిస్తారు. కొంత ఓపికతోటి పనిచేసుకోండి, మధ్యలో వదిలేయకండి. ఏ పనైనా పూర్తి అయ్యేదాకా దాన్ని వెంటపడండి, తప్పకుండా పని పూర్తవుతుంది, విజయాన్ని పొందగలుగుతారు. స్నేహితులు, చిన్ననాటి స్నేహితులు, మధ్యలో కలిసిన స్నేహితులు, వీళ్ళందరి వల్ల కొంత సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఆర్థిక పరంగా కూడా మీ సహాయక సహకారాలు అందుతాయి. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ధనం మీ చేతికి రావడం కూడా జరుగుతుంది. మీరు టెన్షన్ పడవద్దు. ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు కలుగుతాయి. ప్రయాణాలలో కొంత ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ప్రయాణం చేసే ముందు ఇంట్లో బయలుదేరేటప్పుడు మంచి సమయాన్ని చూసుకొని బయలుదేరండి. అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా ముందుకు సాగగలుగుతారు. బంధువర్గం వారితో కొంత విరోధం ఏర్పడవచ్చు. ఆచితూచి మాట్లాడండి, వారితో సన్నిహితంగా నడుచుకోండి. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది మీకు, నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంత ఒళ్ళంతా బాడీ పెయిన్స్ రావడం, ఒళ్ళు నొప్పులు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా వహించుకోండి, దిష్టి తీయించుకోండి. మీ మీద ఈర్ష్యా ద్వేషాలతో ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పనైనా సరే ఇతరులకి చెప్పకండి, పని అయినాక చెప్పండి, తప్పకుండా పని అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అప్పుడు తప్పకుండా జరుగుతాయి. వీసాలు కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి విద్యార్థులకు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి వైద్యుల సహాయ సహకారాలతోటి ముందుకు సాగాలి, లేకుంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా కొంత అపనిందలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎవరితోనూ గొడవ పడకండి, ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోకండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్న వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి కూడా కొన్ని అవకాశాలు వచ్చినట్టు వచ్చి చెయ్యారిపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా నడుచుకోండి, ఎటువంటి అవకాశాన్ని కూడా వదులుకోకండి. ఇంకా ఈ తులారాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకుంటే లక్ష్మీ నరసింహస్వామి ప్రార్థించుకోండి. ఆ లక్ష్మీ నారసింహస్వామి యొక్క స్తోత్రాన్ని పఠించండి. ఆ స్వామి వారి యొక్క దేవాలయాన్ని సందర్శించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీకున్నటువంటి నరఘోష తొలగిపోతుంది, నరదిష్టి తొలగిపోతుంది, మీకున్నటువంటి గాలి ధూళి అన్ని కూడా తొలగిపోతాయి. ఆనందదాయకంగా ఉంటారు కుటుంబంలో అందరూ, పిల్లా పాపలతోటి. పుణ్యక్షేత్రాలు కూడా దర్శిస్తారు. ఈ కార్తీక మాసంలో శివుడి అనుగ్రహాన్ని పొందండి. శివాలయానికి వెళ్ళండి, అక్కడ దీపాలు వెలిగించుకోండి, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇంకా మీ సమస్యల పరిష్కారం కావాలంటే నన్ను సంప్రదించుకోండి. అద్భుతమైనటువంటి ఆయిల్స్ ఉంటాయి నా దగ్గర, అవి మీకు ప్రపోజ్ చేస్తాను. మంచి రిజల్ట్ వస్తుంది.